హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటంటే ఇది సంక్రాంతి రోజు తీసిన వీడియో, నిన్న ఆదివారం తీసిన వీడియో రెండు ఉండేవి ఫ్రెండ్స్. పండగ పనులన్నీ అయిపోయినాయా? ఏమేం చేసుకున్నారు పిండి వంటలు అనేది కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంకేంటంటే నేను షార్ట్ వీడియోలు పెడుతున్నాను, ఫుల్ వీడియో ఇంకా పెడతానన్నమాట. ఇవాళ నుంచి ఫుల్ వీడియోలు వస్తాయి. నా ముగ్గు ఎలా ఉందనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకోటి నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, అసలు చూస్తుంటే నిజంగా ఫ్రెండ్స్ అసలుకి ఏందో జనం ఇంతగా మారిపోతున్నారు ఏంటా అనిపిస్తుంది. ఎందుకు కావాలని చేస్తున్నారో లేకపోతే వాళ్ళకి దానివల్ల ఏమన్నా లాభం ఉండి చేస్తారో తెలీదు. అది ఏంటనేది అసలుకి ఏందనేది క్లియర్గా చెప్తాను. ముందుగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకా 10 మందికి పంపిస్తారంట యూట్యూబ్ వాళ్ళు, అందుకని చెప్పేసి అని లైక్ చేయండి. ఇంకేంటంటే ఇప్పుడు ఒకటి చూస్తున్నారు కదా, మామూలు టీవీలో చూపిస్తున్నారు, ఫోన్లో చూపిస్తున్నారు, ఏమని నాగవల్లి అని పేరు, నాగమణి అని, నాకు పోయిన జన్మ అంతా గుర్తుంది, గతమంతా గుర్తుంది అని చెప్పేసి అని. అసలు నిజంగా చెప్తున్నాను అంటే నాకు తెలిసినంత వరకు ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు అయితే అసలు నిజంగా అమ్మవార్లు వస్తారట కెమెరా ముందుకి? రారు కదా. ఎందుకు వీళ్ళందరూ అట్ట కామించుకొని నిజంగా మనోభావాలు దెబ్బతినేటట్టు చేస్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా కొంతమంది ఏమో వాళ్ళు ఎవరో తెలియదు, కొంతమంది, అందరూ కాదు కొంతమంది ఏం చేస్తున్నారు, తిరుపతి వెళ్ళి చికెను కోడిగుడ్లు ఎత్తుకొని వెళ్ళి తింటున్నారంట. అదొకటి. ఇంకొకటి మొన్న టీవీలో కూడా చూపించారు, మీరు చూసారో లేదో, శ్రీశైలంలో చికెన్ పెట్టుకొని తిన్నారంట. అసలుకి ఏంది అసలుకి ఇప్పుడు తిరుపతి అంటే పైన తిరుమల నాయన వెంకటేశ్వర స్వామి అక్కడికి వెళ్ళినప్పుడు తినకూడదు. కింద తిరుపతి అంటే ఇంక అన్నీ ఉంటాయి, చికెన్ కొట్లు అన్నీ అక్కడ తినండి. తినేవాళ్ళు ఇబ్బంది ఏముంది, తిని కమ్ముగా ఒక రూమ్ తీసుకొని ప్రశాంతంగా స్నానం చేసి వెళ్తే ఇబ్బంది ఉండదు కదా. అట్ట కాకుండా పైకి పార్సల్ తీసుకెళ్ళి దేవుడి దగ్గరికి పోయి తినేది ఏందో అసలు నాకేం అర్థం కావట్లేదు. ఇంకొకటి వచ్చేసి మరి కావాలని చేస్తున్నారో ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి మాలేసుకొని సిగరెట్లు తాగను, బార్ల షాప్ కాడ మందు తాగను. ఎందుకు ఇదంతా కావాలనే చేస్తున్నారు కదా, అర్థమవుతుంది కావాలని. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఫ్రెండ్స్ ఎవరు అయ్యప్ప స్వామి మాల వేసుకొని కనీసం కాళ్ళకు చెప్పులు కూడా వేసుకోరు. నేను నా చిన్నప్పటి అని చూస్తున్నాను. అయ్యప్ప స్వామి మాల వేసుకొని మందు తాగి ఆయన్ని పట్టుకొని కూడా కొట్టారు. కానీ అసలుకి కులాలు వేరేనే కానీ మనుషులంతా ఒకటే కదా. ఎందుకు ఇట్ట చేస్తున్నారు ఏం అసలుకి ఏం అర్థం కావట్లేదు. మా దేవుడు గొప్ప అంటే, మా దేవుడు గొప్ప అంటే, మా దేవుడు గొప్ప అంటే ఈ గొప్పలతోటి ప్రాణాలు పోయేటట్టుగా ఉండే అసలు. ఒక సైడ్ ఎట్ట జరుగుతుంటే ఇంకో సైడ్ ఏమో నాకు అమ్మవారు వస్తుంది, అయ్యవారు వస్తున్నారు, గత జన్మ గుర్తుకొచ్చింది నాకు, గత జన్మలో ఎవడో ఒక గొట్టంగాడు వచ్చాడు ముసలోడు, ఆ జన్మలో నాకు ఆయన మొగుడు, లవరు, ఏంది ఇదంతా అసలు నాకు తెలియక అడుగుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు శ్రీశైలంలో ఉంటే నిజంగా చెప్తున్నాను, శ్రీశైలంలో పెద్ద పెద్ద వాళ్ళు అసలుకి ఉండి అడవిల్లో తపస్సు చేసి వాళ్ళకే కష్టం దేవుళ్ళు అగపట్టమైనా ఏదైనా, ఇంకెంతో అదృష్టం చేసుకుంటేనే వాళ్ళ ఒంటి మీదకే రంది నిజంగా. మనము మానవులు కాకపోతే సహాయం అంటారా, ఖచ్చితంగా అది జరిగిద్ది, చేస్తారు. ఇప్పుడు మనం ఏదన్నా కోరిక అనుకొని మనస్ఫూర్తిగా వాళ్ళకి దండం పెట్టుకొని అమ్మ మాకు ఈ కోరిక ఉంది తీరవాలమ్మ అంటే తీరుస్తారు. ఇప్పుడు ఆకలి అయితే అమ్మ అన్నం పెట్టంటే పెట్టట్లా మన తల్లి, అట్టనే ఆ తల్లులు కూడా ఏంటంటే తీరుస్తారు. అంతేగాని ఒంటి మీదకి వచ్చి పొలాని సాట నిధులుండి, పొలాని సాట ఇయ్యుండి అయ్యుండి అసలు అమ్మో బీభత్సంగా చేస్తున్నారు అసలు. నిజంగా మనస్ఫూర్తిగా కొలిసే వాళ్ళకి కూడా బాధ వేస్తుంది అసలు అలాంటివి చూస్తే. ఎందుకంటే ఏం దేవుళ్ళది చిన్నబుచ్చటమే. మనం ఇప్పుడు మన వాళ్ళని ఇప్పుడు మన తల్లిదండ్రులు మనం ఎట్ట చిన్నబుచ్చుతున్నట్టు అయిపోతుందో ఇది కూడా అంతే చిన్నపుచ్చటం అయిన అలా చేస్తుందన్నమాట. ఇప్పుడు మీరు నేను ఇది ఎవరిని ఉద్దేశించి అంటలేదు, మామూలుగా చెప్తున్నాను అనమాట. చర్చికి పోయేవాళ్ళు కొంతమంది, అందరూ నిజాయితీగా ఉండేవాళ్ళు ఉండారు, చర్చికి పోయేవాళ్ళు పచ్చి అబద్ధాలు ఆడేవాళ్ళు ఉండారు ఫ్రెండ్స్, అది నాకు తెలుసు. ఇప్పుడు ఈ మాటని కాసేపు నేను అనలేదనేవాళ్ళు ఉండారు. పాస్టర్లు ఇప్పుడు ఆల్రెడీ మనం టీవీలో కూడా చూస్తున్నాం, పాస్టర్లు ప్రార్థన చేస్తామని చెప్పేసి అని ఆడపిల్లల్ని లొంగ తీసుకుని క్లియర్గా అగపడతానే ఉండే కదా. వారానికి ఒకటి వారానికి ఒకటి టీవీలో చూపిస్తానే ఉన్నారు కదా. మనం అనేది ఏముంది, కాకపోతే ఏంటంటే కొంతమంది ఫీల్ అవుతారు, ఏమైంది ప్రత్యేకంగా మా గురించి చెప్తుంది అటు ఎవరి గురించి కాదు, జరిగే చెప్తున్నాను నేను. అట్ట కొంతమంది ఏంది మసీదులో పోతే ఎవరో హిందూ పోయాడని చెప్పేసి అని ఆయన్ని లాక్కొచ్చి బయట వేయటం. ఇప్పుడు తిరుపతి అన్న తర్వాత ముస్లిమ్స్ వెళ్తున్నారు, హిందువులు వెళ్తున్నారు, క్రిస్టియన్స్, అసలుకి దేవునికి లేని కులభావాలు మనుషులకి ఎందుకో నాకు అర్థం కావట్లేదు.
అట్టనుకుంటే అసలుకి ఈ లోకంలో ఉండే దేవుళ్ళందరినీ కూడా ఒక్కొక్కళ్ళ కులానికి ఒక్కో దేవత ఉంటుందంట. వాళ్ళ కులానికి వాళ్ళ దేవతనే కొలవాలా? ఇంకే ఎవరిని కొలవటానికి లేదా? అది అసలుకి ఎంత తప్పు అట్ట ఆలోచిస్తున్నారు. చేసాం కావాలనే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదేంది ముగింపుకి, ఈ కాలం ముగింపుకి దగ్గరకు వచ్చిందని చెప్పేసి అని కావాలని చేస్తున్నారనమాట. అందరూ కాదు, కొంతమంది ఎంత కావాలని రెచ్చగొడుతున్నారంటే అంత రెచ్చగొడుతున్నారు. అది అసలు చాలా తప్పు. అది ఎంత తప్పు అంటే నిజంగా చాలా చాలా తప్పు. ఎవరు అట్ట చేయమాకండి. మీ స్వార్థం కోసం యువతల మనోభావాలు దెబ్బతినేటట్టు చేయమాకండి. అది ఎంత బాధగా ఉందో తెలుసా? చాలా బాధగా ఉంది అసలు. దేవుళ్ళంటే దేవుళ్ళు అందరికీ దేవుళ్ళే. లేదు నిన్నేమైనా కోస్తే ఏమన్నా బ్లడ్, నన్ను కోస్తే పాలు, లేదా ఇంకొకళ్ళని కొలిస్తే ఇంకొకళ్ళని ఏమన్నా కోస్తే కలర్స్ ఏమన్నా వస్తున్నాయా? అందరికీ ఒకే. అందరినీ గొంతు మీద కాలేసి తొక్కితే అందరికీ ప్రాణం పోద్ది. ఎందుకట్ట అంటారు చూడు, ఏదో పెళ్ళోళ్ళు పెళ్ళోళ్ళు బాగానే ఉండారు, పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఇది అన్నట్టు. అసలుకి దేవుళ్ళు ఏమని చెప్పారా, ఇది మా గుడి, నేను ఇక్కడ ఉంటాను, ఈ మా వాళ్ళే రావాలి లేదా పలానోళ్ళే రావాలి అని చెప్పేసి దేవుళ్ళు ఏమని చెప్పారా? చెప్పలేదు కదా. అలాంటప్పుడు ఎందుకు ఈ మనుషులు ఊరక అది మాది, ఇది మీది, మీది ఆ గుడి, మాది ఈ గుడి, నాకు ఆ ఒంట్లోకి వచ్చింది, నాకు ఈయన ఒంట్లోకి వచ్చాడు, నేను గత జన్మ గుర్తుకొచ్చింది, నాకు ఈ జన్మ గుర్తుకొచ్చింది, ఆ జన్మ గుర్తుకొచ్చింది, ఆ జన్మలో ఆయన నా మొగుడు, ఈయన జన్మలో ఈయన నా మొగుడు. అసలు ఏందో అసలు అబ్బా మరి బీభత్సంగా చేస్తున్నారు అసలు. మనుషుల మీద ఎటు అబద్ధాలాడి సస్తున్నాము అందరమే, అదరగొడుతున్నాము అసలు. దేవుళ్ళ మీద కూడా ఎందుకు చెప్పండి? చాలా తప్పు కదా. ఇది సంక్రాంతి రోజు పెట్టుకున్నది ఫ్రెండ్స్. మా నాన్నగారికి మాకు బట్టలు, నేను నాకు చేతైని నేను వండిన పిండి వంటలు అనమాట పెట్టుకున్నాను. అదిగో స్వీట్ వడ, పెరుగు వడ, పొంగలి, పులిహార, బూరెలు, చక్కరాలు, బట్టలు. మా నాన్నగారు ఎక్కువ లుంగీ కడతాడు, అందుకని లుంగీ కూడా పెట్టుకున్నాను. లుంగీ కాకపడుతుంది కదా, లుంగి ఇంతవరకు పెట్టుకున్నాను అనమాట. కనుమ రోజు పెట్టుకున్నాం కానీ వీడియో తీయటానికైతే కుదరలేదనమాట. మా నాన్నగారికి ఇష్టమైన పెట్టుకున్నాము. మనుషులు పోతే మళ్ళీ తిరిగి రారు ఫ్రెండ్స్. ఆ మనిషి పోయినా కానీ వాళ్ళ మాట, ఆ రోజు ఆ మాట అందనేది మాత్రం, మాట మాత్రం మన ప్రాణం పోయేదాకా గుర్తుంటుంది అనమాట. అర్థమైందా? ఎందుకు దాని గురించి కొట్టుకొని తిట్టుకొని అబ్బా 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 ఏమి అసలు చూస్తుంటే భయం వేస్తుంది. ఏంది ఇట్ట తయారయ్యారు అసలుకి, ఏందా జనం అని చెప్పేసి అని. ఎందుకు అట్టెందుకు?
మనం తెచ్చుకుంటేనే తినాలి, లేకపోతే లేదు. ఇప్పుడు కులాల భేదంతం వచ్చేళ్ళకి పొలాని కులం వాడు పొలాని పనే చేయాలి, పొలాని క్యాస్ట్ వాడు పొలాని పనే చేయాలి, అవతల నుంచి యువతలకు రాకూడదు, యువతల పని నుంచి అవతలకు పోకూడదు అంటే నిజంగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, జనము ఎండి నక్కల్లాగా ఎండిపోయి చచ్చిపోతారు. అది ఎండి నక్కల్లాగా ఎండిపోయి చచ్చిపోతారనమాట. అందరు క్యాస్ట్ వాళ్ళు, అందరు కులాల వాళ్ళు అందరూ కలిసి పని చేసుకుంటున్నాం కాబట్టే మనకి 5 ఏళ్ళు నోట్లో పోతున్నాయి. ఈ కులాల గురించి, ఈ మతాల గురించి పెట్టుకుంటే ఏది మనం ముందుకు సాగలేము, ఏది ముందుకు నడవదు కూడా. అదొకటి గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. మాకు అది వచ్చింది, ఇది వచ్చింది, పూనకం వచ్చింది, పానకం వచ్చింది, ఏంది ఇది? నిజంగా నిజంగా చెప్తున్నాను, అసలు అమ్మవారు వస్తుందా కెమెరా ముందుకి? నీకు ఒంట్లోకి రాదు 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 అనగానే ఊగిపోతుంది అని ఊగిపోతుంది. అది అమ్మవారు.